అది ఒకటి.
నాది ఇది కమిషనర్. ఏం కాదు, నాకు రాసిన.
మన రాసిన ఇంకోటి సార్, ఇంకోటి.
సరే సరే. సరే సరే సరే, కానీ
సార్, మాకు స్థలం ఉన్నది, అక్కడ స్థలం ఉన్నదని చెప్పాను. దీని గురించి
మీ వాడల మహిళా సంఘం కావాలి.
మహిళా సంఘం కావాలి.
ఈ వాడోళ్ళే.
జాగున్నది.
ఇంట్లో జరిగేది సార్, ఇది
ఇది గవర్నమెంట్ స్థలమేనా? అది
గవర్నమెంట్ స్థలమే, గవర్నమెంట్
ఉన్నదా ఆడ?
ఉన్నది బడికాడ.
ఇప్పుడు మీరు చూస్తే ఇది ఒకసారి.
అక్క, ఈ మహిళా సంఘానికి ఇది ఏమన్నా జాగా కేటాయించారా?
ఉన్నది. అంగన్వాడీ పక్క పొంటి గవర్నమెంట్ స్థలం ఉన్నది సారు. మాకు పనులు లేవు సారు, మా మార్కెట్ మాకు కావాలి.
ఆగమ్మా, ఒక్క నిమిషం ఆగు.
దళిత బంధు గురించి అడుగుల్లా, నల్ల బిల్లు గురించి.
కేటాయించలే ఇంకా మీకు. ఖాళీ ప్లేస్ ఉంది, మీకు స్థలం కేటాయించి మహిళా భవన్ కట్టేయాలి.
మరి ఎన్ని సంఘాల్లో చూడండి సార్, ఇబ్బంది అవుతుంది రోడ్ల మీద మాట్లాడుకోవడం.
నల్ల బిల్లులు కూడా మమ్మల్ని బాగా టార్చర్ చేస్తారు.
ఇంటి పన్ను కూడా మీరు కట్టాలంటారు సార్, ఇంటి పన్ను కూడా కట్ చేస్తారు.
అయితే ఒక మాట.
ఇప్పుడు ఆ పంపులు రాగా కూడా కొనుక్కొని తాగుతున్నాం మేము.
ఒకటి చెప్తా.
మొత్తం మూడు చెప్పింది. ఫస్ట్ చిన్నదాని నుంచి పోదాం. ఫస్ట్ నల్లాలో చెప్పింది. నల్లాలు ఇక్కడ లోకల్ ఉంటారు, చెప్తారు. దాని ఏందో పరిష్కారం. నల్లాది లోకల్ కాబట్టి అది అవుతుంది. అది మాట్లాడి ఏందో సంగతి పరిష్కారం, నెంబర్ 1. 2, దళిత బంధు చెప్పి. దళిత బంధు ఆల్రెడీ ప్రతి లెవెల్లో మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి మేము చాలా మాట్లాడినాం. వాళ్ళకి చెప్పినాం అంత ఏం సంగతి ఉందో దాన్ని పరిష్కరిస్తా అన్నారు. తప్పకుండా కొంచెం సమయం పడితే లేట్ అటు ఇటు అవుతుంది, కానీ వచ్చినప్పుడు అది చెప్తాం. ఇప్పుడు అవుతుంది, ఎందుకంటే అది హై లెవెల్ నుంచి రావాలి. ఖచ్చితంగా చేసేది కాంగ్రెస్ ప్రభుత్వం, మేమే చేస్తాం.
మీరే చేయాలి.
ఆపిన ద్వారా తెలుసు కదా?
తెలుసు.
అంతా తెలుసు కదా?
తెలుసు, అందరు తెలుసు.
ఇంకొక విషయం అవసరం చెప్పాల్సి.
ఓట్ల కోసం అని ఆపిర్రు మాకు.